KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail K S K wonders at Gmail dot com.
Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఒక్కో యుగం గురించి ఒక్కో గ్రంథంలో ఒక్కో విధంగా చెప్పబడింది. పాత గ్రంథాల ప్రకారం నాలుగు యుగాలు ఉంటాయి. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, చివరిది కలియుగం. అయితే వీటన్నిటిలో కూడా కలియుగంలోనే పాపం తారస్థాయిలో ఉంటుందట. ఇప్పుడు మనం ఉంటున్న కాలం అదే కాలం, అదే కలియుగ కాలం. మన ప్రాచీన గ్రంథాలను ఒకసారి పరిశీలిస్తే కలియుగానికి సంబంధించి చాలా అంచనాలే ఉన్నాయి. అందులో చాలా వరకు జరిగే అవకాశం కూడా ఉంది. కానీ విచారకరమైన విషయం ఏంటంటే వీటిని ఎవ్వరూ అసలు నమ్మరు. ఈ విషయాల గురించి స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పాడంటే అర్థం చేసుకోవచ్చు. కలియుగం అసలు ఎలా ముగుస్తుందో కూడా సరిగా అంచనాలు ఎప్పుడో వేశారంటే అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో కలియుగానికి సంబంధించి అసలు శ్రీకృష్ణ భగవానుడు ఏమేమి అంచనాలు వేశాడో వాటి గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, మొదటగా సత్యయుగం గురించి చూద్దాం. ఈ యుగం మొత్తానికి నాలుగు కాళ్ళు ఉండేవట. సత్యయుగంలో మనిషి ఎత్తు దాదాపు ఇరవై ఒక్క అడుగులు. ఈ యుగంలో పాపం మొత్తం సున్నా శాతం, అంటే అసలు పాపాలు చేసేవాళ్లే లేరని అర్థం. ధర్మం మొత్తం వంద శాతం. హరిశ్చంద్ర రాజు ఈ యుగంలోనే జన్మించాడు. హరిశ్చంద్రుడు సత్యం కోసం తన కుటుంబాన్ని మరియు చివరికి తనను తాను త్యాగం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తరువాత వచ్చే త్రేతాయుగంలో మతానికి మూడు కాళ్లుండేవట. ఈ యుగంలో మనిషి ఎత్తు దాదాపు పద్నాలుగు అడుగులట. ఈ యుగంలో పాపం మొత్తం ఇరవై ఐదు శాతం వరకు ఉండేదట. పుణ్యం దాదాపు డెబ్బై ఐదు శాతం ఉండేదట. ఈ యుగంలో విష్ణువు యొక్క రాముని అవతారం జరిగింది. తరువాత వచ్చేది ద్వాపర యుగం. ఈ యుగంలో మనిషి ఎత్తు పద్నాలుగు అడుగులట. ఈ యుగంలో పాపం యాభై శాతం, పుణ్యం యాభై శాతం. ఈ యుగంలో సగం మంది పాపాలు చేసేవారు, మరో సగం మంది పుణ్యాలు చేసేవాళ్ళు. ఈ యుగంలోనే మహాభారత యుద్ధం జరిగింది. ఇక ఇప్పుడు మనం కలియుగం గురించి మాట్లాడినట్టయితే కలియుగంలో మానవుని సగటు ఎత్తు ఐదు అడుగుల ఐదు అంగుళాలు. ఈ యుగంలో పాపం మొత్తం డెబ్బై ఐదు శాతం అయితే పుణ్యం మొత్తం ఇరవై ఐదు శాతం. ఇప్పుడు జరుగుతున్నది కలియుగం. అయితే పైన చెప్పినట్టుగా ఎక్కడా కూడా ఈ ఇరవై ఐదు శాతం పుణ్యం కనిపించదు. మహా అయితే ఎక్కడో కొంచెం, అంటే ఒక ఐదు శాతం పుణ్యం కనబడుతుంది. ఎక్కడ చూసినా మనకు పాపమే కనిపిస్తుంది. కలియుగాన్ని వర్ణిస్తూ శ్రీకృష్ణుడు కలియుగంలో రెండు వైపుల నుంచి దోపిడీ చేసేవాళ్ళు, ఒక మాట చెప్పి ఇంకేదో చేసేలాంటి వాళ్ళు రాజ్యాలను ఏలతారట. ఈ కాలంలో ప్రతిదీ పాపమే. ఎప్పుడు ఎవరు చనిపోతారు అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరి పేరు మీద ఎంత ఆస్తి ఉంది, ఎవరు చనిపోతే ఆ ఆస్తి వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటారు.
ఇంట్లో నుంచి ఎవరైనా బయటకు వెళ్ళి సాధువుగా తిరిగి వస్తే బ్రహ్మరథం పడతారు. కానీ అదే సొంత ఇంట్లో నుంచి వెళ్తే మాత్రం ఒప్పుకోరు. కలియుగంలో ధనవంతుల అబ్బాయిల అమ్మాయిల పెళ్లిళ్లకు, ఇంటి వేడుకలకు, చిన్న పెద్ద పండగలకు లక్ష రూపాయలు ఖర్చు పెడతారు. కానీ ఇరుగు పొరుగున ఎవరైనా ఆకలితో దాహంతో ఉంటే మాత్రం అస్సలు పట్టించుకోరు. మద్యానికి, మాంసాహారానికి, అందానికి, వ్యసనాలకు డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. కానీ ఎదుటివారు కన్నీళ్లు తుడవాలనే ఆసక్తి మాత్రం అస్సలు చూపించరు. భవిష్య పురాణం ప్రకారం భయంకరమైన కలియుగం రాకతో మనిషి ప్రవర్తన చెడుగా మారిపోతుందని, యోగులకు కూడా చెడు చిత్రాలు ఉంటాయని బ్రహ్మదేవుడు చెప్పాడు. ప్రపంచంలో ఒక్కరితో ఒకరికి పరస్పర వ్యతిరేకత ఏర్పడుతుంది. దేశం మరియు గ్రామాలలో బాధలు పెరిగిపోతాయి. ఒకరి మతాన్ని విడిచిపెట్టడం, మరో మతంలోకి వెళ్లడం అలవాటైపోతుంది. వ్యాస మహర్షి ప్రకారం కలియుగంలో బలవంతుడి అన్నింటికీ అధిపతి అవుతాడు. కలియుగంలో మనిషికి విపరీతమైన గర్వం ఉంటుంది. స్త్రీలు తమ అందం గురించి గర్వం పడుతుంటారు. కలియుగంలో ధనవంతుడు మాత్రమే స్త్రీలకు యజమానిగా ఉంటాడు. ఎక్కువ డబ్బు ఇచ్చేవాడిని ప్రజలు తమ యజమానిగా భావిస్తారు. ప్రజలు తమ ఇల్లు కట్టడంలోనే డబ్బు మొత్తం ఖర్చు చేసేస్తారు. దీనివల్ల ధర్మకార్యాలు జరగవు. సంపదను కూడబెట్టుకోవడంపైనే అందరి బుద్ధి కేంద్రీకృతమై ఉంటుంది. డబ్బు మొత్తం వాడుకలో అయిపోతుంది. కలియుగ స్త్రీలు వారి కోరిక మేరకు ప్రవర్తిస్తారు. వారి మనస్సు హావభావాలు మరియు విలాసాల మీద మాత్రమే కేంద్రీకృతమై ఉంటుంది. అన్యాయం చేసి సంపదను సృష్టించే పురుషులతో వారు జత కడతారు. వరదలు, కరువు భయంతో కలియుగం ప్రజలు ఇబ్బంది పడతారు. అందరి చూపు ఆకాశం వైపు ఉంటుంది. అకాలంగా కురిసే వర్షాల వల్ల అందరూ ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. భగవంతుని పూజించడం, శ్రాద్ధం పెట్టడం, అతిథులందరికీ నైవేద్యం పెట్టడం లాంటివి ఈ కాలంలో ఎవ్వరూ చెయ్యరు. కలియుగ స్త్రీలు పొట్టిగా ఉంటారు, అతిగా తింటారు. దేవాలయాలకు అస్సలు వెళ్లరు. గురువులు మరియు భర్తల ఆజ్ఞలను అస్సలు పాటించరు. వారు తమను తాము పోషించుకోగల సామర్థ్యంతో ఉంటారు. శుద్ధి వైపు అస్సలు దృష్టి పెట్టరు మరియు ఎప్పుడూ అసత్యాలాడుతూ ఉంటారు. పరుషమైన మాటలు మాట్లాడుతుంటారు. అడవుల్లో నివసించేవారు దుంపలు, వేర్లు మొదలైన వాటితో జీవిస్తారు. కలియుగం వచ్చినప్పుడు రాజులు ప్రజలను రక్షించరు. బదులుగా పన్నుల పేరుతో ప్రజల సంపదను దోచుకుంటారు. ఈ కాలంలో మనిషి అసలు ఎటువంటి విలువలను పాటించడు. విలువలు లేకుండా ఉన్నప్పటికీ కపటత్వాన్ని ప్రదర్శిస్తాడు. మనుషుల్లో కపటత్వం పెరగడం, అధర్మం పెరగడం వల్ల వారి ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. తీవ్రమైన కలియుగం వచ్చినప్పుడు మానవులు ఇరవై సంవత్సరాలు మాత్రమే జీవిస్తారు. ఆ సమయంలో ప్రజలు నిదానంగా ఉంటారు, చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రజలు తమను తాము పండితులుగా భావించుకుంటారు. నక్షత్రాల కాంతి మసకబారుతుంది. కొడుకులు తమ తండ్రులను పనికి పంపుతారు మరియు కోడలు తమ అత్తమామలను పనికి పంపుతారు. కలియుగంలో కాలక్రమేణా ప్రజలు వర్తమానాన్ని విశ్వసిస్తారు. గ్రంథాలు చదవని వారు జ్ఞానం, అహంకారం మరియు అజ్ఞానులవుతారు.
కలియుగ ముగింపులో భారీ మరియు భయంకరమైన యుద్ధాలు జరుగుతాయి. భారీ వర్షం, భీకర తుఫాను మరియు తీవ్రమైన వేడి ఉంటుంది. ప్రజలు పంటలను నాశనం చేస్తారు, బట్టలు దొంగిలిస్తారు, నీటిని కూడా దొంగిలిస్తారు. దొంగల సొత్తును దొంగలే దోచుకోవడం మొదలు పెడతారు. దొంగలచే దొంగల నాశనం వలన ప్రజాక్షేమం సిద్ధిస్తుంది. ఈ కాలంలో మానవుని గరిష్ట వయస్సు ముప్పై సంవత్సరాలు, మానవుల సగటు వయస్సు ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఒక మహిళ ఐదు సంవత్సరాల వయస్సులో గర్భవతవుతుంది. మనుషులు పదహారేళ్లలో వృద్ధులై ఇరవై ఏళ్లలో చనిపోతారు. మనుషులు చిత్ర విచిత్రమైన రోగాల బారిన పడతారు. పురాణాల ప్రకారం ఈ కలియుగంలో క్రమంగా మతం, సత్యం, స్వచ్ఛత, క్షమాపణ, దయ, వయస్సు, బలం మరియు జ్ఞాపక శక్తి నశిస్తాయని చెప్పబడింది. అంటే మనుషుల వయస్సు కాలం పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. కలియుగ ముగింపులో కల్కి అవతారం ఎత్తుతాడు. ఆ సమయంలో మనిషి యొక్క వయస్సు ఇరవై లేదా ముప్పై సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కల్కి అవతారం వచ్చే సమయంలో ఆవులు కూడా చిన్నవిగా మారతాయి మరియు మేకల వలె తక్కువ పాలిస్తాయి. కలియుగం ముగిశాక ఎక్కడా గడ్డి పెరగని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజలు చేపలు మరియు మాంసాహారం తింటారు మరియు గొర్రెలు మేకల పాలు తాగుతారు. ఆవులు కనిపించడం మానేస్తాయి. భూమి ఇకపై నీరు మరియు చెట్లు కనిపించని కాలం వస్తుంది. క్రమంగా ఇవన్నీ అంతరించిపోతాయి. ఆవు పాలు ఇవ్వడం మానేస్తుంది. స్త్రీలు కఠోర స్వభావం కలిగి మొండిగా ఉంటారు మరియు భర్త ఆజ్ఞలను పాటించరు. డబ్బు ఉన్నవాడి వెనకే స్త్రీలుంటారు. మనిషి స్వభావం గాడిదలా ఉంటుంది. ఇంటి భారం మోసేవాడు మాత్రమే మిగిలిపోతాడు. మతపరమైన కార్యక్రమాలు నశిస్తాయి. మానవుల నాస్తికుల నుండి దొంగలుగా మారినప్పుడు ప్రతి ఒక్కరూ ఒకరినొకరు దోచుకుంటూ ఉంటారు. కలియుగంలో సమాజం హింసాత్మకంగా మారుతుంది. బలంగా ఉన్నవారికే రాజ్యం దక్కుతుంది. మానవత్వం నాశనమవుతుంది. సంబంధాలు అంతమవుతాయి. ఒక సోదరుడు మరొక సోదరుడికి శత్రువు అవుతాడు. జూదం, మద్యం, వ్యభిచారం మరియు హింస మీ మతం. ఫ్రెండ్స్, ఒక మాటలో చెప్పాలి అంటే కలియుగం మానవాళికి అంతం లాంటిదే అని చెప్ప. ఈ కాలంలో మానవ జన్మ హరించుకుపోతుంది. మరిన్ని పాపాలు పెరిగి పూర్తిగా మనిషి తుడిచిపెట్టుకుపోతాడు. ప్రకృతి లయ తప్పుతుంది. మరిన్ని ప్రకృతి విపత్తులు జరుగుతాయి. ఇవన్నీ కూడా కలియుగంలోనే జరుగుతాయి అని చెప్పబడింది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా కలియుగం గురించిన నిజాలు. మీరేమనుకుంటున్నారు? క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.